హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే నిన్న నుంచి కొంచెం బిజీ బిజీగా అయిపోయాము. ఉరుకులు పరుగులు అన్నట్టు అయిపోయింది. సో ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ రోజైతే మేమైతే ఇల్లు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అదంతా కూడా వీడియో అయితే చూపిస్తాను మీకు. సో అండి, నిన్న నైట్ ఏమో ఏమైందో ఏమో కానీ సడన్గా అయితే బాగా దగ్గు వచ్చేసింది అనమాట. నైట్ అంతా నిద్ర లేదు, ఒకటిన్నర వరకు అట్లనే మేల్కున్నాను, నిద్ర లేదు ఏం లేదు. ఇంకెప్పుడు పడుకున్నాను కూడా గుర్తులేదు. పాపం ఈరోజు మా ఆయనకు వంట చేయడానికి కూడా లేగలేదు నేను. ఆయన కూడా అంటే లేపానమాట, నాకు ఇట్లా బాగా దగ్గు వస్తుంది, నిద్ర రావడం లేదు అని అనేసరికి పాపం ఆయన కూడా లే లేపినందుకు ఆయన నిద్ర డిస్టర్బ్ అయ్యి ఈరోజు కొద్ది టైంలోనే ఐదు గంటలకు లేచినాను అంటున్నాడు. ఐదు గంటలకు లేచి ఆయన కూడా రెడీ అయ్యి అన్నం ఆయనే పెట్టేసుకున్నాడు. ఇక లేటుగా పడుకున్నాను కదండి, నాకు కూడా మేలుక రాలే, నన్ను కూడా లేపలేదు ఈయన. సో అసలు ఏంటో ఈరోజు ఏం సరిగా లేదు. అందులో ఈ సామాన్లన్నీ కూడా షిఫ్ట్ చేయాలి అంటే వేరే అతనికి చెప్పినామన్నమాట, ఇట్లాగా పదకొండు గంటలకు రండి అనేసి. ఇంతవరకు ఏ పని స్టార్ట్ చేయలేదండి. లెగడమే ఏడు గంటలకు లేచినానమాట. లేచి ఇంకా ఇప్పుడు మా ఆయన కూడా అంత బట్టలన్నీ తీసేస్తున్నాడు అనమాట. నేను చెప్పాను కదా మేము ఊరు వెళ్ళకపోవడానికి కారణం అనేసి, ఆ రీజన్ అనేది ఈరోజు మీకు చెప్తాను. సో ఇప్పుడైతే మొత్తం అయితే తీస్తున్నాము అన్నీ. అయితే ఇట్లాగా మా బ్యాగ్స్ ఉన్నాయి కదా, బ్యాగ్స్లలో బ్యా బట్టలన్నీ పెట్టేస్తున్నాను. సో అతను కూడా టైం ఇచ్చినాం కాబట్టి మేము అంత లోపల మొత్తం కూడా ఖాళీ చేయాలి ఇండ్లంతా కూడా. సో తక్కువ టైంలోనే డెసిషన్ తీసుకున్నాము. సో నార్మల్ అయితే నెక్స్ట్ వీక్ అట్లాగా వెళ్ళిపోదాము అనుకున్నాము. తీరా చూస్తే ఇప్పుడు టైం కూడా తక్కువ ఉంది, అన్నీ చేయాలి. అందులో పిల్లలు కూడా పడుకున్నారు. పిల్లలు పడుకునే టైంలోనే అన్నీ చేసుకోవాలి. మేము చూస్తేనేమో చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఈరోజు ఎలా ఉంటుందో ఏటో అంత కొంచెం కన్ఫ్యూజ్గా కంగారు కంగారుగా అన్నట్టుగా అయింది. సో ఎంత వీలైతే అంత మొత్తం అయితే షిఫ్ట్ చేసేస్తాము ఈరోజు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఎవరైనా చాలా మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు అన్నారు, అక్క ప్యాకింగ్ ఎట్లా చేయాలి అనేసి. సో అది కూడా మేము వీలైతే ఈరోజు మీకు చూపిస్తాను. అంటే ఎక్కడైనా ట్రాన్స్ఫర్ వెళ్ళినా లేదంటే పోస్ట్ అంటే మనము మన ఇంటికి వెళ్ళిపోయినా ఏదైనా కానీ ప్యాకింగ్ ఎలా చేసుకుంటాం అనేది సో ఈ వ్లాగ్లో మీకు చూపించేస్తాను, చూసేయండి. మరి మా బట్టలన్నీ ప్యాకింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అన్నీ అంటే ఈ ట్రంకులో ఉన్నాయి కదా, ఇవన్నీ తీసి ఇంక ఈ బ్యాగులలో నింపేసుకొని కిచెన్ సామాన్లన్నీ ఇప్పుడు దీంట్లో షిఫ్ట్ చేసేద్దామని. ఇప్పుడు ఇలాంటివి ట్రంకులు మామూలుగా అయితే మేము లాస్ట్ టైమే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం. ఇవి ఇలాంటి ట్రంకులు ఉన్నాయనుకోండి, మనకి టీవీ కానీ లేదంటే కిచెన్ సామాన్లు అన్నీ కూడా మంచిగా ఉంటాయి దీనిలలో, అంటే అటు ఇటు కాకుండా. సో మేమైతే బ్యాగులు వాడం వాడం కదా ఊరికి పోయేటప్పుడే కాబట్టి ఇట్లా డబల్ డబల్గా పెట్టేస్తాము. ఇప్పుడు శారీస్ అన్నీ దీంట్లో వేసేస్తాను.
ఈడ పెడదాం.
దానిలోనే వేసే బ్యాగ్లోనే అట్లా ఒక లైన్గా.
ఇది దీంట్లోనే వేయచ్చు.
మా చింతల్లి పుట్టినప్పుడు మా పెద్దక్క ఇచ్చింది ఉయ్యాల. ఇక్కడికి వచ్చినప్పుడేమో కొత్తలో వేసినాము చెట్టు మీద, అసలు వాడిందే లేదు. ఇప్పుడు పనికి వస్తుందో లేదో కూడా తెలియదు. ట్రంక్ కూడా నింపేసినామండి. ఫస్ట్ అయితే స్టీల్ సామాన్లు అన్నీ పెట్టేశాను, ఒకటిలో ఒకటి దూర్చి దూర్చి పెట్టినాను. ఇంకా ఆ తర్వాతకి ఇప్పుడు ఉప్పులు పప్పులు డబ్బాలన్నీ పెట్టేసిన. ఎంత అయితే అన్ని డబ్బాలన్నీ పెట్టేద్దాము అనేసి. బయట మేము పరద తగిలించుకున్నాం కదా, అది మా పర్సనల్, మేము కొన్ని కట్టించుకున్నాం కదా. సో అది కూడా ఇప్పుడు తీసేస్తున్నారు, చూపిస్తాను పదండి. కొన్ని ఆల్రెడీ సామాన్లు బయట పెట్టినాము, ఇప్పుడు పరదా తీసే పని అనమాట. ఇదిగోండి ఈ పరదా అంతా తీసేసినాము ఇప్పుడు, అంటే అక్కడ యూజ్ అవుతుంది అనేసి. ఇదిగోండి పని అయితే నడుస్తుంది. మా చిట్టి తల్లి అయితే లేచిందండి. ఇంకా మా బుడ్డోడైతే పడుకొని ఉన్నాడు. సో వాడు లేసే లోపల ఇంకా కొన్ని ఈ కబోర్డ్లలో బట్టలన్నీ ఉన్నాయి కదా. సో మేము ట్రంకులు అయితే సరిపోవు, ఇంకా అట్టపెట్టెలు కూడా అవ్వదు. ఇంకా నేనేమనుకున్నానంటే మూటలే కట్టేయడం బెస్ట్ అనిపిస్తుంది. సో ఎంత వీలైతే ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే నింపేస్తాను. సో మొత్తం అయితే అది కూడా ఇప్పుడు మూటలు బట్టలే కదా, ఇంకా అందుకే మొత్తం కట్టేస్తాను. ఎందుకు ఇదంతా అని అంటే మాకు కొత్త క్వార్టర్ వచ్చిందండి, అందుకనేసి మేము షిఫ్ట్ అవుతున్నాము. సో షిఫ్ట్ అయ్యేటప్పుడు ఎలా చేస్తాము ఏంటి అనేది. సో ఇన్ని రోజులు రెండున్నర సంవత్సరాలు ఇక్కడే ఉన్నాము, ఇప్పుడు వేరే క్వార్టర్లో షిఫ్ట్ అవుతున్నాము. సో అందుకని ఇవన్నీ ఇప్పుడు ప్యాకింగ్ అవన్నీ నడుస్తుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు చేసేస్తే ట్రక్ వాళ్ళు వచ్చి అన్నీ కూడా పైకి షిఫ్ట్ చేసేస్తామన్నారు. ఏడికి పోతున్నా?
New quarter.
New quarter పోతున్నాం కదా, పోదామా? మా ఓడైతే రెండు రోజుల నుంచి అమ్మ సామాన్లు తీసుకుపోదామా సామాన్లు తీసుకుపోదామా అని అడుగుతున్నాడు. పోదామా? అక్కడికే పోదామా? బాగుందా నాన్న ఇల్లు బాగుందా? సరే చలో అవి బ్రష్ కర్లో ఠీకే. లోపల బుక్స్ అవన్నీ ఉన్నాయి కదండి, ఇప్పుడు ఈ బ్యాగ్లో అయితే నింపేస్తాను అన్నీ కూడా. ఎందుకంటే బుక్స్ కదా, మనకేం ప్రాబ్లం లేదు. ఇలాంటి బ్యాగులలో పెట్టుకున్నా, లేదంటే మన బియ్యం సంచి బ్యాగులు ఉంటాయి కదా అలాంటిలో వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ర్యాక్ మొత్తము ఖాళీ చేసేస్తాను. ఇప్పుడు మనకి ఏదైతే అవసరం ఉంటాయి అని అనుకుంటాం కదా, అంటే ఇట్లా న్యూస్ పేపర్స్, ఎందుకంటే వెళ్ళిన వెంటనే సర్దుకోవాలి కదా. సో ఇవి సైడ్ పెట్టుకున్నామంటే ఈజీగా వెళ్ళిన వెంటనే తీసుకోవచ్చు. సో బుక్స్ ఇవన్నీ పిల్లలవి, మా వారివి, అన్నీ బుక్సే బుక్స్, ఇల్లంతా బుక్స్ అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఇప్పుడైతే అన్ని సర్దేస్తాను. మరి బుక్స్ అయితే ఈ బ్యాగులు అయితే సెట్ చేసేసినానండి. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఉన్నాయి కదా, ఇంకా అట్టపెట్టెలు అయితే ఏం లేవు. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇంకా మనకు ఊర్లో మెథడే వాడాలి కొన్ని కొన్ని టైంలో. ఇంకా బట్టలన్నీ తీసేసి ఇట్లాగా మూట అయితే కట్టేద్దాము అని డిసైడ్ అయిపోయాను. అందుకే ఫస్ట్ డే మా ఆయనవి ఒక ఒక మూట కడితే మా పిల్లలవి ఒక మూట కట్టచ్చు అనేసి. సో ఒకటికి ఒకటి కొంచెం తెలివి వాడాల్సి వస్తుంది ఈ టైంలోనే. సో ఇవైతే ఇప్పుడు అన్ని కట్టేస్తాను. చిన్నవి చిన్నవి అనుకుంటా చాలా ఎక్కువ సామాన్లు అయిపోయినాయి మావి. సో ఈ రోజు అయితే ఇంకా ఇవి ఒక తర్వాత ఒకటి పనులు అయితే నడుస్తూ ఉంటాయి. టైం చూస్తున్నారా, పదికి ఐదు నిమిషాలు తక్కువ ఉంది. మా పిల్లలకేమో ఆకలి అవుతుంటే ఇప్పుడైతే ఇంట్లో యాపిల్ అయితే ఇచ్చేసినాను. ఎందుకంటే షిఫ్ట్ చేస్తున్నాను కదండి, ఏమైతే వండలేదు. సో మా ఆయన అయితే ఇంకా బండిలో కూడా పెట్రోల్ లేదనేసి ఆయన బయటకు వెళ్ళి కొంచెం వాటర్ మాకు తాగడానికి వాటర్ కూడా అయిపోయినాయి, అవి తీసుకొస్తాననేసి అన్నాడు. ఇప్పటికైతే ఇంకా వచ్చేటప్పుడే నాష్టా తెస్తానన్నాడు ఆయన. ఇంకా పిల్లలకైతే యాపిల్ ఇచ్చినాను, ఇంకా తినుకుంటా టీవీ అయితే చూస్తున్నారు. ఆ లేయడం అలసలు అమ్మ ఆకలి ఆకలి అంటున్నారు. అందుకే ఇంకా ఏం వండేది లేక నేను ఇవైతే ఇచ్చేసినాను. ఇంకా లోపలైతే మా ఇంట్లో చూపిస్తా చూడండి ఎంత భయంకరంగా ఉందో. చూస్తున్నారా, నేనైతే తెచ్చుకుంటాను కదా సామాన్లు అన్నీ కూడా దీంట్లో పెట్టుకుంటాను. ఇప్పుడు కాంచివి ఉన్నాయి కదా పగిలిపోతాయని దీంట్లో పెట్టేసిన, కొన్ని కొన్ని అట్లనే వదిలేసినానండి. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవైతే కడుగుతున్నాను. మా ఇంటి ముందర చూడండి ఇప్పుడు ఎంత స్పేస్ ఉన్నట్టు కనబడుతుందో. సో ఇంక ఇవైతే కడిగేసి ఈ డబ్బాలో వేసి కొంచెం ఎండలో పెడితే ఆరిపోతాయని. ఇంకా ఇక్కడైతే మొత్తము ఖాళీ చేసేసాను. ఈ ఆనియన్స్, పొటాటో, ఇంక ఇవన్నీ పప్పు డబ్బాలు, ఉప్పు డబ్బాలు ఉండే కదా, ఇది ఇవి కూడా సామాన్లన్నీ కూడా దాంట్లో ఇప్పుడు ట్రంకులో వేసేసినాను చూడండి. ఇప్పుడు ఆ పైన కూడా కొన్ని తీసినాను, ఇవి కూడా ఉన్నాయి. ఇంకా నిదానంగా అవి కూడా చేసేస్తాను. ఇవి ఇవి కూడా కొంచెం ఆయిల్ కదా, ఏదైనా చూసి మంచిగా పెట్టుకున్నాము. లేదంటే రాత్రి అండి మా ఆయనంగా ఇఫ్తార్ ఉంటాడు కదా, రోజా ఉంటాడు కదా, ఆయన కోసం అని పెరుక్కేసేసాను. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా చూసుకొని షిఫ్ట్ చేసుకోవాలి. సో మా ఇంట్లో చూడండి ఎట్లా ఉందో, అసలు చూడబుద్ధి కాకుంది. ఇంకా మొత్తం ఎక్కడ చూసినా ఇంట్లో సామాన్లు సామాన్లే ఉన్నాయి. ఇప్పుడే అండి మా ఆయన ఆలు పరోటా తెచ్చినాడు. ఇక్కడ ఆలు పరోటాతో పాటు దహీనే ఇస్తారు. సో ఇప్పుడైతే పిల్లలు అయితే తింటున్నారు. సో తినేసరికి టైం కనిపిస్తుందండి, చూడండి పది నలభై అయింది. ఈ టైంలో పాపం పిల్లలకి లేట్ అయిపోయింది. ఏం చేస్తాం, అన్ని ప్యాకింగ్ ఉండేటప్పటికి ఫుడ్ చేసుకోవడం కష్టము. సో ఈ రోజుకైతే ఇంకా మార్నింగ్కి ఇలా తినేస్తున్నాం. ఇంకా పాపం నేను మా మా పిల్లలన్నా తింటాం, కానీ మా ఆయన అయితే ఫాస్టింగ్లోనే ఉండి ఎండకు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు పాపము. ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా సరిగ్గా తినలేదు ఆయన. కాలిందా నాన్న? వేడివేడిగా చేసింటారు నాన్న వాళ్ళు, అందుకే చిన్నగా తినాల.
చూడండి, వాషింగ్ మిషన్లో ఇట్లాంటివి చిన్న చిన్న సామాన్లు వేసుకోవచ్చు, కొంచెం స్పేస్ అయితే దొరుకుతుంది అనమాట. ఇప్పుడు ఇదైతే నింపేసినాము. కిచెన్ రూమ్లో కొద్ది కొద్దిగా సామాన్లు అయితే ఖాళీ చేసేసినాను ఇప్పటికైతే. ఇది ఖాళీ డబ్బానే, ఇంకా ఇది అయితే తీయాలి ప్యూరిఫైది. ఇప్పుడే ట్రంక్ సామాన్లు అన్నీ ఎత్తుకపోతున్నారు. ఇప్పుడు దీనిలో నింపేసినాను. ఆరో ఉన్నదాన్ని సామాన్లన్నీ నింపేసిన దీనిలో. బెడ్ కూడా బాయ్. ఇప్పుడు అన్ని దాంట్లో వేసే బేటా. మాకన్నా మా పిల్లలే హుషారున్నారు అన్ని తీసి తీసి వేసేయడంలో. చిన్నగేనా మరసంగా వేసి
ये डब्बा है क्या? डब्बा में पानी है क्या?
వాళ్ళు తీసుకుపోతారు కదా. ఏం చేయలేదు, కొన్ని వాళ్ళే చేసేస్తున్నారు. పైన అట్ట పెట్ట సైడ్ రానా సైడ్. దీని గురించే మర్చిపోయినావు.
प्रोग्रेसिव मोड में रखो।
సామాన్లు వెళ్ళిపోతున్నాయి అన్నీ.
असेंडिंग ऑर्डर में जाना है, असेंडिंग ऑर्डर में।
ఇప్పుడు వాళ్ళు సామాన్లన్నీ దించుతారండి, అందుకే ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతాము. ఇంకో కొన్ని సామాన్లు మిగిలిపోయినాయి, అవి ఇంకో ట్రక్ వస్తుంది అనమాట, దాంట్లో తీసుకెళ్ళిపోతాము ఇప్పుడు.
और क्या, जब बाप कार चला सकता है तो बच्चा ये नहीं चला सकता?
ఓకే ఓకే, కొంచెం బిజీ.
ये तो भाई अभी अभी जैसे मैं कार लेता हूँ ना, उधर ही बैठता है, बोला मैं चलाता हूँ, छोड़ दो।
नहीं नहीं। बस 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 बस।
होल्ड होल्ड, कोई बात नहीं।
సామాన్లన్నీ వచ్చేసినాయి, ఇప్పుడు పైకి పోవాలి. పదనన్న పైకి పద, కీస్ ఓపెన్ చేద్దాం. ఓకే, కింద నుంచి చూడండి, ఈ పైకి వచ్చేసరికి పాపం వాళ్ళు అలసిపోతున్నారు. ఎంత పెద్ద పెద్ద ట్రంకులో. సో మొత్తం సామాన్లు అయితే వచ్చేసాయండి, ఎక్కడెక్కడ పెట్టేసినాము. ఇంకా అయితే ఇంకా కొన్ని సామాన్లు మా ఆయన తీసుకురావడానికి పోయినాడు అనమాట. సో బెడ్రూమ్లో బట్టల వరకు ఇక్కడ పెట్టిపిచ్చాను. కొంచెం ఈజీ ఈజీగా మనం ఇట్లా పెట్టించుకుంటే బెడ్రూమ్లో ఉండేటివి బెడ్రూము, హాల్లోటి హాల్లో పెట్టిస్తే కొంచెం ఈజీ అయిపోతుంది. కూలర్ ఏమో ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టించినాను. ఇంకో బండి కూడా వచ్చిందండి సామాన్లకి. సో అవి కొంచెం కొంచెం చిన్న చిన్న సామాన్లు అనమాట, అవి తీసుకురావాలి. కింద అయితే బండి వచ్చింది, ఇదిగోండి. ఇదిగో ఇవన్నీ సామాన్లే ఉన్నాయి. ఇంకా మా ఇంట్లో చూడండి ఎట్లా ఉందో, ఊరికే క్వార్టర్ చేంజ్ అయితేనే ఇంత ఉంది. పోస్టింగ్ టైంలో అయితే ఇంకా దీనికి డబల్ ఉంటుంది అనమాట. సో ఇదైతే టెంపర్వరీగా సర్దినాను. క్యాంటీన్ అదే పోస్టింగ్ వెళ్ళే టైంలో మొత్తం సెట్ చేయాల. ఇంటి నిండా సామాన్లే, అసలు పైనుంచి కిందికి వస్తారు కదా. ఈరోజు అమ్మ దేవుడా, ఇంకోసారి పైన కోటర్ తీసుకోకూడదు అనిపించింది, అంత అలసట. అది మొత్తం ఎట్లా ఉన్నాయి, నా వల్ల అయితే అసలు కావడంలే. మేమే తిని కూడా మేము చేయలేకపోతున్నాం. మా ఆయనదైతే మరీ ఘోరము, అక్కడ తిరగాల ఇక్కడ తిరగాల, రిపేర్లు చేయించాలా, ఒకటి నుంచి ఒకటి. ఇప్పుడే వచ్చేసి కేబుల్ది కనెక్షన్ కూడా తగిలించిపోయినారు. సో ఒకటి మీద ఒకటి పని, ఇంకో కొంచెం ప్లెక్స్ అవి కూడా తగిలియాలా. సో అది అండి. ఇంకా ఇప్పుడైతే పిల్లల్ని ఫస్ట్ దీని కూడా సర్దాను. పొద్దు నుంచి మా స్నానాలు లేవు, ఏం లేదు, ప్యాకింగ్లోనే ఉండిపోయినాము. ఇంకా పిల్లలకి ఇద్దరికి స్నానాలు చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అవుతాను. అప్పుడు ఇంకా మళ్ళా నిదానంగా సర్దేసుకుంటాను. మన తెలుగు వాళ్ళండి ఇక్కడ దగ్గరలో ఉన్నారనమాట. లాస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో వాళ్ళు ఇప్పుడు మాకైతే లంచ్ ఇచ్చి పంపించారు. ఆలూ ఫ్రై, పప్పు, ఇంకా అన్నం అనమాట. ఇంకా మా మా పిల్లలకైతే ఇద్దరికి స్నానాలు అయితే చేసేసాను. అయితే ఇంటికి పిలిచినారు, ఇంకా అవ్వదు అన్న ఇప్పుడు సర్దుకోవడము ఇది ఇది ఉంది అనేసి, సర్లే అనేసి ఇంకా అన్ననే ఇప్పుడే తెచ్చిపోయినాడు. పాపం మా సార్ అయితే ఇప్పుడు రెస్ట్ చేస్తున్నాడు. ఇంకా నేను కూడా చిన్నగా కిచెన్ అయితే సామాన్లు అన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళా డిన్నర్కి వండుకోవాలన్నా కష్టం ఉంటుంది కదా, సో అందుకని. తినబెట్ట బాగుందా? తినేసి.
మేము ఊరు వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటి అనేసి నేను మళ్ళీ వీడియోస్ చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనేసి అన్నాను కదండి, దీనికోసమే అనమాట. సో మేము ఊరికి వెళ్ళిపోతే మళ్ళీ మాకు క్వార్టర్ దొరకడం కొంచెం లేట్ అయిపోతుంది. సో అందుకని నెక్స్ట్ వచ్చేసి మా చిట్టి తల్లి వాళ్ళకి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ అయితే అంటే సెలవు ఉంది, అది కూడా చిట్టి తల్లికి మాత్రమే అనమాట. సో అక్కగాడికి అయితే స్కూల్ అయితే ఉంది, ఇంకా పాపది కూడా స్కూల్ మిస్ అవుతాం అనేసి అయితే ఇంకా ఈసారి అయితే మా వారు అయితే ఊరికి వెళ్ళలేకపోయారు. సో అదే అండి, ఈ రెండు కారణాల వల్లనే మేమైతే ఊరికైతే వెళ్ళలేదు. సో అయితే మంగళవారం రోజు మా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే ఇలాగ మనకి క్వార్టర్ దొరికింది అనేసి అన్నారు. సో అదే రోజు నైట్ అయితే వచ్చి క్వార్టర్ని చూసాము. కొన్ని అయితే వర్క్స్ అయితే ఉందన్నమాట, కొంచెం డోర్ చేంజ్ చేయడము, పెయింట్ అలా చేయించడము అన్నీ ఉన్నాయి. మేము అనుకున్నాము ఒక టెన్ డేస్ తర్వాత వెళ్దాము అనేసి ప్లాన్ చేసుకున్నాము. తీరా చూస్తేనేమో మా వారు వెళ్ళి అక్కడ అడిగితే లేదంటే ఇప్పుడు కాన్ కాంట్రాక్ట్ అయితే లేదు, సో అది ఏప్రిల్ అవుతుంది అనేసి అన్నారంట. ఇంక ఎందుకు లేట్ చేయడం అనేసి అప్పటికప్పటికి నిర్ణయం తీసుకున్నాం అనమాట, ఇంకా వెళ్ళిపోదాము అనేసి. అందుకనే అండి అన్నీ కంగారు కంగారుగా అలాగా స్పీడ్ స్పీడ్గా అన్నీ అయితే చేసుకున్నాము. సో ఇంకా మా ఆయన ముందే చెప్పేశాడు వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి పదకొండు గంటలకల్లా రండి అని. మేమేమో సెవెన్ థర్టీకి అలాగా స్టార్ట్ చేసాము. కొన్ని కొన్ని అయితే అంతవరకు నైంటీ పర్సెంట్ అయితే అన్నీ చేసేసాము. ఒక టెన్ పర్సెంట్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళైతే క్లియర్ చేశారు, చూసారు కదా. సో ఇంకా ట్రాన్స్పోర్ట్కి అయితే మొత్తం అయితే పన్నెండు వందలు అయితే తీసుకున్నారనమాట. అంటే మేము ఏదో దూరంలోని కాదండి, రెండు నిమిషాలు కూడా లేదు, పక్కంది అనమాట. సో దానికి కూడా అంత కాస్ట్ అయితే తీసుకుంటారు. అందులో మాది సెకండ్ ఫ్లోరు, సో పైకి ఎక్కడానికి కొంచెం ఎక్కువ తీసుకుంటారు. మిడిల్ క్వార్టర్కి అయితే ఒక రేటు, కింద ఉంటే ఒక రేటు అలాగే తీసుకుంటారనమాట. సో మనం పెద్ద పెద్ద సామాన్లు ఉన్నాయి కాబట్టి ఎత్తడం మనకు కష్టం కదా, అందుకనే వర్కర్లు పెట్టించి ఇంకా అయితే పైకి అయితే షిఫ్ట్ అయితే చేసాము. సో అండి ఇంకా నేనైతే చాలా వాటికైతే వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే మరీ లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోరింగ్గా అనిపించకూడదు కదా. సో అదే అండి, ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయినప్పుడు కానీ మనం పోస్టింగ్ వెళ్ళినప్పుడు అదే సింపుల్గా అయితే ఇలాగైతే చేసుకోవచ్చు, ఎందుకంటే పక్కనే అయితే. అదే ఇంకా లాంగ్ ఎక్కడైనా వేరే స్టేట్స్కి అలాగా జర్నీ ఉంది అని అనుకోండి, మనము ట్రాన్స్ఫర్ ట్రా ట్రాన్స్ఫర్ అయినప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయంలో అయితే ఇంకా చాలా నీట్గా చేసుకోవాలి. అది మేము ఎప్పుడైనా అంటే మేము పోస్టింగ్ వెళ్ళే టైంలో మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను.
ఉమెన్స్ డేనండి.
నా లైఫ్లో మర్చిపోలేని రోజు, ఎందుకంటే అదే రోజు ప్యాకింగ్ చేసుకోవడము, ఇండ్లంతా సెట్ చేసుకోవడము, పొద్దున్న నుంచి నైట్ వరకు ఫుల్ బిజీ అండి. అసలు ఫోన్ పట్టుకునే టైం కూడా లేదనమాట. సో అందరికీ అందుకేనండి నేను ఎవరిని విష్ చేయలేకపోయాను, సారీ. సో వన్స్ అగైన్ మీ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డేనండి. సో మీరు ఇంట్లో ఎంతో మీరు ఒక భార్యగా ఒక తల్లిగా ఇంట్లో మంచి చెడ్డ అన్నీ చూసుకుంటున్నారు ఉంటూ ఉంటారు కదా. సో నేను కూడా ఆ రోజు ఫుల్ అండి, మా ఇరుగు పొరుగు వాళ్ళు అన్నారు, భావి నువ్వు నీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేవు ఈ ఉమెన్స్ డే రోజు అనేసి అన్నారు. సో ఇది అండి vlog.
స్నానం అయితే చేసేసానండి ఇప్పుడే. ఇంకా సాయంత్రము మా పాత ఇంటికి అయితే వచ్చేసాము. అంతే చూడండి, ఇన్ని రోజులు ఉంటేనేమో ఇల్లు ఇల్లు అనేసి అన్నాము, అదే వేరే ఇంటికి వెళ్ళిపోతారు కల్లా పాత ఇల్లు అయిపోతుంది. ఇంకా కొంచెం సామాన్లు అవి ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఇప్పుడు తీసేసుకొని ఖాళీ చేసేస్తాము. అంటే ఇంకా మనకి టూ డేస్ టైం ఉంది, ఆ టైం లోపల ఖాళీ చేసి పెట్టేయాలి. సో ఏమన్నా ఉంటే చూసుకొని అన్నీ క్లియర్ చేసుకుందాం అనేసి వచ్చేసినాము. ఇంకా మా వారైతే నమాజ్కి వెళ్ళిపోయారు, టైం అయ్యింది కదా ఇఫ్తార్కి, సో ఆయన వెళ్ళిపోయారు. సో ఈ రోజు అయితే మొత్తం ఇంకా ఇదేనండి, ఇంకా కిచెన్ రూమ్ వరకే సెట్ చేసినాను. సో మిగతాది కూడా ఇంకా కొంచెం కొంచెం చేసుకుంటాను, చాలా అలసిపోయామన్నమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకొని మొత్తం నిదానంగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేస్తూ ఉంటాను. సో ఇది అండి vlog, మరో vlog మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.